హాయ్, ఈరోజు మనం మన ఏషియాలోనే పెద్ద ట్రైబల్ ఫెస్టివల్ గురించి తెలుసుకోబోతున్నాం. అదేదో కాదు, మేడారం జాతర. అంటే సమ్మక్క సారక్క జాతర అని కూడా అంటారు. సమ్మక్క సారక్క జాతర ఎలా మొదలైంది అంటే, మనం కొద్దిగా బ్యాక్ వెళ్ళాలి. 13వ శతాబ్దాన్ని నుంచి మేడారం జాతర మొదలైంది. దీనికి ముందుగా మనం చూసుకున్నట్లయితే మేడారం జాతర సమ్మక్క మేడారం పరిపాలించే రాజు అంటే వేటకు వెళ్తాడు ఒకరోజు. ఆ వేటకు వెళ్ళినప్పుడు ఒక దృశ్యం కనపడుతుంది. ఒక పుట్ట మీద పాప ఏడుస్తూ చుట్టూ పులులు తిరుగుతూ ఉంటాయి. ఆ దృశ్యాన్ని, ఆ పులులన్నీ వెళ్ళిపోయిన తర్వాత ఆ పాపను ఎత్తుకొని వాళ్ళ ఇంటికి తీసుకొస్తారు. వాళ్ళ ఇంటికి తీసుకొచ్చి సమ్మక్క అని పేరు పెడతారు. పేరు పెట్టిన తర్వాత ఒక యుక్త వయసుకు వచ్చిన తర్వాత ఆమె చేతుల నుంచి ఏ ఆకు ఇచ్చినా ఏ పసురు ఇచ్చినా వెంటనే రోగం నయమయ్యేది. అలా జరుగుతుంది. ఇంకొక యుక్త వయసు వచ్చిన తర్వాత ఈ మేడారం రాజు, గిరిజన రాజు ఎవరైతే ఉన్నారో వారి మేనల్లుడు పడిగిద్ది రాజుకి ఇచ్చి పెళ్లి చేస్తారు. పెళ్లి చేసిన తర్వాత వీరికి టోటల్గా ముగ్గురు సంతానం కలుగుతారు. సారలమ్మ, జంపన్న, నాగులమ్మ, వీళ్ళు ముగ్గురు సంతానం కలుగుతారు. ఆ తర్వాత ఒకరోజు కాకతీయ సామ్రాజ్యానికి ప్రతిపర్ణుడు ప్రతాపరుద్రుడు రాజ్య విస్తీర్ణ కోసం ఆ ప్రాంతాన్ని అంతా ఆక్రమించాలని చూస్తాడు. ఆక్రమించి కప్పం అంటే ట్యాక్స్ కట్టాలని అడుగుతాడు. ఆ ప్రాంతం ముందే కరువు కాటకాలు ఎక్కువ, నీళ్లు ఉండేవి కాదు, అసలు పంటలు పండేవే కాదు. వాళ్ళ ఆహారం మొత్తం అడవి పైన ఆధారపడి ఉండేవారు. అలాంటి వాళ్ళని పోయి కప్పం కట్టాలి అని అడుగుతాడు. కానీ మేము కట్టలేము, మాకు కరువు కాటకాలు ఉన్నాయి అంటాడు. అయినా కూడా వినడు ప్రతాపరుద్రుడు. అయినా ఆయన ఎవరైతే ఈ కోయ రాజు ఉంటాడు, గిరిజన రాజు ఉంటాడు, ఆయన అడవిలోకి పారిపోతాడు. అప్పుడు పడిగిద్ది రాజు పైన కూడా దండ ఎత్తాలని చూస్తారు. అంటే యుద్ధం చేయాలని ప్రకటిస్తారు. వీరు కూడా, వీళ్ళకి ఇష్టం లేదు యుద్ధం చేయడం, కానీ తప్పని పరిస్థితుల్లో వీళ్ళు కూడా యుద్ధానికి వెళ్తారు. ఎవరు? నాగులమ్మ, సారలక్క, జంపన్న, అలాగే పడిగిద్ది రాజు. వీరు యుద్ధాన్ని ప్రతిష్టంగా అంటే సాంప్రదాయక దుస్తులు ధరించి ఆయుధాలకి పూజ చేసి వీళ్ళు కూడా సాంప్రదాయంగా మొదలు పెడతారు. వీరు నలుగురు వివిధ వివిధ భాగాల నుంచి ప్రారంభిస్తారు యుద్ధం చేయడం. అంటే ఇప్పుడు కాకతీయ సామ్రాజ్యంలో ఎక్కువ సైన్యం ఉంటారు, చాలా వాళ్ళు యుద్ధంలో ఆరితేరిన వాళ్ళు, ఇవన్నీ ఉంటాయి. కానీ వీళ్ళకి యుద్ధం చేయడం రాదు, ఏమి రాదు. కానీ గట్టిగా పోరాడి మరణిస్తారు. ఎవరు? సారలమ్మ, నాగమ్మ. వీళ్ళు చనిపోయిన బాధ తట్టుకోలేక జంపన్న మరణిస్తాడు. ఆ జంపన్న వాగులో పడి ఆత్మహత్యకు పాల్పడతాడు, సూసైడ్ అటెంప్ట్ చేస్తాడు. ఆ తర్వాత
స్టార్ట్.
వీళ్ళందరినీ కోల్పోయిన తర్వాత ఇంకా డైరెక్ట్ సమ్మక్కే యుద్ధాన్ని కూడా ప్రారంభిస్తుంది. ఇంకా తన భర్తను పోగొట్టుకున్న బాధలు యుద్ధం చేస్తూ ఉంటే అసలు మామూలుగా చేయదు యుద్ధం. ఎలా అంటే ఇప్పుడు అతనే ప్రతాపరుద్రుడే చూసి ఆశ్చర్యపోతాడు, ఈ గిరిజన అమ్మాయికి ఇంతగా యుద్ధ నైపుణ్యాలు ఉన్నాయా అని. కొద్దిసేపు మైండ్ పోతుంది. ఆ తర్వాత ఇంకా లాస్ట్కి ఎలా అయినా చనిపోతుంది. చనిపోదు కానీ వెనక నుంచి కత్తితో పొడుస్తారు. పొడిచిన తర్వాత ఆమె రక్తం కారుతూ యుద్ధ భూమి నుంచి నిష్క్రమిస్తారు. పక్కకు వెళుతూ ఉండగా చిలుకల గూడుకి వెళ్తారు. ఆ చిలుకల గూడులో దారి మధ్యలోనే అదృశ్యం అయిపోతుంది. ఎందుకు అలా వాళ్ళ సహచరులు సైనికులు ఉంటారు కదా, వెతుకుతూ ఉండగా ఆమె కనిపించదు, ఎంత వెతికినా కనిపించదు. కానీ అడవి మధ్యలో ఒక చోట పసుపు కుంకుమ దొరుకుతాయి. దొరికిన తర్వాత అదే ఇప్పుడు మనం మేడారం జాతర జరుపుకుంటాం. ఆ పసుపు కుంకుమ దొరికిన చోటే మేడారం జాతర జరుగుతుంది. ఇది ప్రతి 2 ఏళ్ళకు ఒక్కసారి ప్రతిష్టంగా నిష్టగా భక్తులు మేడారం జాతర జరుపుకుంటారు. జాతర 4 రోజులు జరుగుతుంది. ఫస్ట్ రోజు అంటే ఆ విగ్రహాన్ని తీసుకువస్తారు, ప్రతిష్ఠిస్తారు సారలమ్మ. ఆ తర్వాత బెల్లం అంటే ఈ బెల్లంతో ఇవన్నీ పూజలు చేస్తారు. ఆ రోజు నుంచి మొదటి రోజు నుంచి దర్శనం మొదలవుతుంది.
అంతేనా?
రెండవ రోజు చిలకల గట్టు నుంచి ఆమె ఎక్కడైతే చనిపోయిందో అక్కడి నుంచి ఆ విగ్రహం తీసుకొస్తారు. తీసుకొచ్చిన తర్వాత అక్కడ చాలా భక్తితో ప్రతిష్ఠిస్తారు. ఈ రోజు చాలా ముఖ్యమైన రోజు, మేడారం జాతరలోనే ముఖ్యమైన రోజు. మూడవ రోజు వచ్చి పూజలు స్టార్ట్ అవుతాయి, బెల్లము ఇవన్నీ పూజలు స్టార్ట్ అవుతాయి. నాలుగో రోజు అదే రోజే వేలాది మంది భక్తులు వస్తారు. భక్తులు వచ్చి మన రాష్ట్రం నుంచే కాదు ఎక్కడ నార్త్ ఇండియా నుంచి కూడా వస్తారు, అంటే జార్ఖండ్, మధ్యప్రదేశ్, ఆంధ్రప్రదేశ్ నుంచి కూడా వస్తారు, ఛత్తీస్గఢ్, ఒరిస్సా, ఇలాంటి గిరిజనకు సంబంధించిన తెగలన్నీ అక్కడ కలుసుకుంటాయి.
ఓకే.
మూడో రోజు ఏం జరుగుతుంది అంటే, మూడో రోజు పెద్ద సంఖ్యలో భక్తులు వచ్చి తమ మొక్కులు తీర్చుకుంటూ ఉంటారు. అలాగే అంటే సమ్మక్కకు సారక్కకు కోళ్ళు, మేకలు ఇవన్నీ కూడా బలిస్తూ ఉంటారు. ఇది అయిపోయిన తర్వాత అంతేనా,
హ్మ్.
నాలుగో రోజు ఏం జరుగుతుంది అంటే, ఇది ముగింపు రోజు. సమ్మక్కను సారక్కను తిరిగి అడవికి పంపిస్తారు. ఆ తర్వాత దీన్నే వస్త్ర ప్రవేశం అంటారు. దీనితో జాతర ముగుస్తుంది. ఇది 1996లో మన ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ స్టేట్ ఫెస్టివల్గా డిక్లేర్ చేశారు. దీంతో పాటు అప్పుడున్న చంద్రబాబు నాయుడు గన్ ఫైర్ అంటే జాతర అంతా అయిపోయిన తర్వాత గన్ ఫైర్తో కాలుస్తూ ఉన్నారు. ఇది ముగింపు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.